బ్లడ్ షుగర్ అంటే డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ అంటే B P, nerve related problems, muscle related problems అంటే నొప్పులు కానీ, ఇటువంటి ఏ సమస్య అయినా మీకున్న, కార్డియోవాస్కులర్ డిసీజ్ అంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మీకు మంచి బెనిఫిట్ అయితే వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో నేను మెగ్నీషియం గురించి చెప్పబోతున్నాను. మెగ్నీషియం అనేది ఒక చాలా ముఖ్యమైనటువంటి ఒక మైక్రో న్యూట్రియంట్, అంతేకాకుండా ఒక ఎసెన్షియల్ మినరల్ కూడా. సో మెగ్నీషియం అనేది మన ఆహార పదార్థాల్లో లభిస్తుంది. అసలు దాని రోల్ ఏంటి, దాని గురించి పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఇంకా ఏ వీడియో కూడా చూడాల్సిన అవసరం లేకుండా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది. నేను చంద్రమౌళి, గత పదిహేను సంవత్సరాల నుంచి నాన్ ఫార్మలాజికల్ ఇంటర్వెన్షన్స్ అంటే మెడిసిన్ లేకుండా, కెమికల్ బేస్డ్ డ్రగ్స్ లేకుండా కేవలము వనమూలికలు, nutritional methodologies, dietary changes, life style మార్పుల ద్వారా వ్యాధుల నుంచి బయటపడేదానికోసం బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, కిడ్నీ ఫెయిల్యూర్ కానివ్వండి, అనేక మందికి ఈరోజు మనం హెల్ప్ చేయడం అనేది జరిగింది గత పదిహేను సంవత్సరాల నుంచి. అలాగే మీ ఆరోగ్యానికి సంబంధించిన అద్భుతమైన వీడియోలు GOMATA nutrition and health education YouTube ఛానల్లో వస్తాయి, చూడండి. అనేక వనమూలికలు వాటిని ఎలా వినియోగించుకోవాలనే వీడియోస్ కూడా మీకు ఆ వనమూలికల యొక్క వీడియోస్ క్లియర్గా కనిపించేటట్లు కూడా నేను అనేక వీడియోస్ చేయడం జరిగింది. వాటిని కూడా మీరు చూడండి, మీ నిత్య జీవితంలో వినియోగించుకోవచ్చు. ఇప్పుడు మనం సబ్జెక్ట్ మ్యాటర్లోకి వెళ్తే కనుక మెగ్నీషియం అండి. మెగ్నీషియంని మదర్ ఆఫ్ ఆల్ మినరల్స్ అని అనొచ్చండి. So mother of micro nutrients అండి. మన బాడీకి అవసరమైనటువంటి ప్రధానమైనటువంటి మినరల్స్లో నాలుగవ అతి ముఖ్యమైనటువంటి మినరల్ మెగ్నీషియం. మెగ్నీషియము మన మూడ్ని కంట్రోల్ చేస్తుంది, అంటే మన ఫీలింగ్స్, మన ఆనందంగా ఉన్నామా బాధపడుతున్నామా అనే దాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే మైగ్రేన్ లాంటి అనేక సమస్యలు రావడానికి కారణం మెగ్నీషియం డెఫిషియన్సీ. అలాగే ప్రీ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తాయి మహిళల్లో, అంటే మెన్స్ట్రల్ సైకిల్కి ముందు విపరీతమైన నొప్పి రావడం, దీనికి కూడా కారణము మన మెగ్నీషియం, ఈ మెగ్నీషియం డెఫిషియన్సీ. సో మన శరీరంలో సుమారు మూడు వందల పైగా ఎంజైమేటిక్ రియాక్షన్స్, ఎంజైమ్స్తో కూడినటువంటి రసాయన చర్యల్ని ఈ మెగ్నీషియం అనేది కంట్రోల్ చేస్తుంది. అంత ఇంపార్టెంట్ ఇది. అలాగే ప్రోటీన్ సింథసిస్ అవ్వాలన్నా, మన శరీరంలో ఆ ప్రోటీన్లు మాంసకృత్తులు తయారు కావాలన్నా మెగ్నీషియం చాలా కీలకము. అలాగే మన నాడులు అంటే న్యూరాన్స్, నర్వ్స్, వీటిని కన్ వీటి ఫంక్షన్ కంట్రోల్ చేస్తుంది. అలాగే మన మజిల్స్, మన కండరాల యొక్క ఫంక్షన్ కూడా కంట్రోల్ చేస్తుంది మెగ్నీషియం. మన బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ అంటే బీపీని కంట్రోల్ చేస్తుంది. అంత అద్భుతమైనటువంటి పని విధానం ఉన్నటువంటి ఒక మినరలే మనకి మెగ్నీషియం. అనేక పదార్థాల్లో ఇది దొరుకుతుంది. అవి నట్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, ఆకుకూరల్లో అంటే ఆకుపచ్చని ఆకుకూరల్లో లభిస్తుంది. హోల్ గ్రెయిన్స్, మిల్లెట్స్ కానివ్వండి, బ్రౌన్ రైస్ కానివ్వండి, ఇలా హోల్ గ్రెయిన్స్లో లభిస్తుంది. లెగ్యూమ్స్లో దొరుకుతుంది, యోగట్లో దొరుకుతుంది. అలాగే సాల్మన్ ఫిష్ లాంటి కొన్ని రకాలైన ఆహార పదార్థాల్లో కూడా ఈ మెగ్నీషియం అయితే పుష్కలంగా లభిస్తుంది. చియా సీడ్స్, అదేవిధంగా పంప్కిన్ సీడ్స్, ఇటువంటి ఆహార పదార్థాల్లో కూడా ఇది మనకు పుష్కలంగా లభిస్తుంది. అయితే ఈరోజు గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే, ఈ వీడియో చివరిదాకా చూడండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, పరిష్కారాలు, ఇన్ఫర్మేషన్ అయితే మీకు లభిస్తుంది, అందులో సందేహమే లేదు. మెగ్నీషియం అనేది వయసు పెరుగుతున్న కొలది మెగ్నీషియం యొక్క అవసరం కూడా క్రమక్రమంగా పెరిగిపోతుంది. వయసు పెరిగే కొద్దీ మెగ్నీషియం యొక్క అవసరం కూడా పెరిగిపోతుంది. ఉదాహరణకి ఒకటి నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు తీసుకుంటే వాళ్ళకి ఎనభై నుంచి నూట ముప్పై milligrams per day recommended dietary intakes అనమాట, ఆర్డిఎస్ అని అంటారు. అది వయసు పెరిగే కొద్దీ అంటే పదమూడు సంవత్సరాలు అయ్యేసరికి టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్కి పెరుగుతుంది. ఇంకా వయసు పెరిగే కొద్దీ అది రెండు వేల వరకు కూడా పెరగవచ్చు. అంటే వయసు పెరిగే కొద్దీ మెగ్నీషియం యొక్క అవసరం మన శరీరానికి పెరిగిపోతూ ఉంటుంది. ఇది చాలా కీలకమైన విషయం గుర్తుంచుకోండి. అన్ని వయసుల్లో ఒకే పరిమాణంలో మెగ్నీషియం అవసరం కాదు, అంటే మిగిలిన మినరల్స్తో పోల్చుకుంటే. అయితే సమస్య ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇప్పటిదాకా కొన్ని రీసెర్చ్లో అందిన ఫలితం ఏంటంటే, ఏవైతే ఆహార పదార్థాల్లో మనకు మెగ్నీషియం లభిస్తుందో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి లెక్కేసుకుంటూ వస్తే ఈ భూమిలో ఉండే పోషకాలే కదా మొక్కల్లోకి వస్తాయి, కానీ ఆహార పదార్థాల్లో మెగ్నీషియం నిల్వలు తగ్గుతూ వస్తున్నాయి. అంటే మెగ్నీషియం కొరత ఏర్పడుతుంది. అంటే వయసు పెరిగే కొద్దీ మెగ్నీషియం డిమాండ్ పెరుగుతుంది, వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో డిమాండ్ పెరుగుతూ మనకి డెఫిషియన్సీ అంటే ఆహార పదార్థాల డెఫిషియన్సీ కూడా పెరిగిపోతుంది. కాబట్టి అటువంటి సందర్భంలో మెగ్నీషియంని సప్లిమెంట్ రూపంలో తీసుకోవడం అనేది చాలా కీలకం. సప్లిమెంట్స్ అంటే అవి మందులు కాదండి, మన ఆహారంలో ఒక భాగమే. సో అది ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఏంటి, ఏ బ్రాండు, ఏ ఫార్ములా అయితే మంచిది అనేది, అలాగే మెగ్నీషియం వినియోగించుకునే దానికోసం ప్రోటోకాల్ మీరు తెలుసుకోవాలనుకున్నా, మీ ఆరోగ్య సమస్యలకు సంబంధించినటువంటి ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా ప్రోటోకాల్స్ మీరు తెలుసుకోవాలనుకున్నా సరే మా టీంని మీరు కాంటాక్ట్ అయ్యి GOMATA nutrition and health education మీరు వాటిని కొనుక్కోవచ్చు. తద్వారా మాకు కూడా మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అయితే ఈ మెగ్నీషియం ఏదైతే ఉందో మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుందండి. ముఖ్యంగా మన గుండె యొక్క పనితీరుని, రక్తనాళాల యొక్క పనితీరుని ఇది కంట్రోల్ చేస్తుంది. ఈ కార్డియోవాస్కులర్ డిసీజ్కి మెగ్నీషియం కున్న రిలేషన్ మీద అనేక పరిశోధనలు జరగడం అయితే జరిగింది. ఎఫ్డిఏ జనవరి రెండు వేల ఇరవై రెండులో ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. అదేంటంటే does not intend to restrict claims and benefits of magnesium on hypertension అని ఉన్నది. అంటే జనరల్గా ఎఫ్డిఏ అనేది డ్రగ్స్ మీద కంట్రోల్లో ఉంచుతుంది. ఇవి న్యూట్రిషన్ సప్లిమెంట్ కాబట్టి దీని మీద కంట్రోల్ ఉండదు. కానీ ఇది హైపర్ టెన్షన్ తగ్గిస్తుంది అని చెప్పకపోయినా హైపర్ టెన్షన్ని కంట్రోల్ చేయడంలో దాన్ని దాని పరిధుల్లో దాన్ని ఉంచడానికి మెగ్నీషియం రోల్ చాలా కీలకమని ఎఫ్డిఏ ప్రకటన చేయడం అనేది జరిగింది. సో కాబట్టి మెగ్నీషియము మన బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తుందనడం ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక్కడ బ్లడ్ ప్రెషర్ బీపీ సమస్యతో బాధపడుతున్నారు, ఆ బీపీ అన్కంట్రోల్డ్గా ఉంటే దాని డోస్ మారిపోతుంది. అన్ట్రీటెడ్ అంటే ఎటువంటి మెడిసిన్ లేకుండా ఇప్పటి వరకు కూడా బీపీ మందులు తీసుకోకపోతే మనం తీసుకునే మెగ్నీషియం డోస్ అనేది మారిపోతుంది. అందుకే హెల్త్ కేర్ ఎక్స్పర్ట్ సహాయంతో మాత్రమే మనం దీన్ని సప్లిమెంటేషన్ రూపంలో తీసుకోవాలి. మనం ఏ టైప్ ఆఫ్ మెగ్నీషియం తీసుకుంటున్నాము అనే దానికన్నా ఏ డోసు మెగ్నీ మెగ్నీషియం మన శరీరానికి అవసరమో అది గుర్తుపట్టి దాన్ని మన లైఫ్ స్టైల్లో భాగం చేసుకోవడం అనేది చాలా కీలకం. అలాగే దీని మీద అనేక పరిశోధనలు జరగడం అనేది జరిగింది. ఈ ఓరల్ మెగ్నీషియం సప్లిమెంటేషన్ అనేది ఈ మెటబాలిక్ సిండ్రోమ్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది దాని మీద అనేక ర్యాండమైజ్డ్ ట్రయల్స్ కూడా జరిగాయి. Double blind placebo controlled trials కూడా జరిగి రీసెర్చ్ అనేది దీని మీద కంప్లీట్గా జరగడం జరిగింది. సో వాటి ఫలితాలను ఈరోజు నేను మీ ముందుకు తీసుకురావడం అనేది జరుగుతుంది. అంత ఇంపార్టెంట్ ఈ ఎసెన్షియల్ మినరల్స్ ఏదైతే ఉందో ఇది ఇందాక మనం చెప్పుకున్నట్టు మన బాడీలో జరిగే అనేక ఎంజైమేటిక్ రియాక్షన్స్కి, ప్రోటీన్ సింథసిస్ కానీ, మజిల్ ఫంక్షన్స్ కానీ, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో, హార్మోన్ రిలేటెడ్ ఫంక్షన్స్లో చాలా కీలకమైన రోల్ అయితే ప్లే చేస్తుంది. ఎప్పుడైతే మన శరీరంలో మెగ్నీషియం నిల్వలు తరిగిపోయాయో అటువంటి సందర్భంలో కొన్ని లక్షణాలను మనం చూడొచ్చు. అదేంటంటే మజిల్ క్రాంప్స్ అంటే కండరాల నొప్పులు, పిక్కలు పట్టేసాయి అంటారు కొంతమంది. అలాగే స్లీప్ డిస్టర్బెన్స్, నిద్ర అనేది సక్రమంగా పట్టకపోవడం, స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోవడం, యాంగ్జైటీ పెరిగిపోవడం, ప్రతి చిన్న సమస్యకి ఎక్కువ ఆందోళన చెందడం, అలాగే బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడము, మలబద్ధకం పెరిగిపోవడం, ఫ్యాటిగ్, అలసట, ఏ పని చేయకపోయినా సరే ఒక రకమైన శరీరంలో అలసట ఆవహించుకుంటుంది, హార్ట్ దడదడ కొట్టుకున్నట్టు, దాన్ని పాల్పిటేషన్స్ అంటారు. అలాగే cognition, brain power, learning capacity తగ్గిపోతుంది, తలనొప్పి లాంటి సమస్యలు రావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఈరోజు మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల మన బాడీలో రావచ్చు. సో వీటిని ఆధారంగా మనం కొంత గుర్తించవచ్చు. అయితే ఈరోజు మెగ్నీషియంకి సంబంధించి మనకి రీసెర్చ్ ఆధారంగా అనేక రకాలైన ఫార్మ్స్ ఉన్నాయి. Magnesium aspartate, magnesium lactate, magnesium citrate, magnesium glycinate, magnesium chloride, magnesium sulphate అంటే ఎప్సమ్ సాల్ట్ అని మన మార్కెట్లో దొరుకుతుంది, చర్మ సౌందర్య సాధనంగా దాన్ని వాడుతూ ఉంటారు. అలాగే మెగ్నీషియం ఆక్సైడ్, ఇలా అనేక రకాలైనటువంటి ఫార్మ్స్ అయితే మెగ్నీషియము మనకి అందుబాటులో ఉన్నాయి. ఏది వాడుకుంటే మంచిది అనేది దాని యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. తద్వారా మనం డోస్ని డిసైడ్ చేసుకుని వాడాల్సి ఉంటుంది. అలాగే ఆ వ్యక్తి యొక్క లక్షణాల ఆధారంగా వాడాల్సి ఉంటుంది. ఉదాహరణకి వీటన్నిటిలో కూడా the best మనం తీసుకోగలిగితే కనుక మెగ్నీషియం గ్లైసినేట్, దీని అబ్జార్ప్షన్ కెపాసిటీ బాగుంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. అలాగే ఇది ముఖ్యంగా మన బ్రెయిన్ కంట్రోల్ చేస్తుంది మన brain. GABA, gamma amino butyric acid అంటారు. ఎందుకంటే మెగ్నీషియం గ్లైసినేట్ గ్లైసిన్ కాంపౌండ్ ఉంటుంది. సో ఇది గాబాకి ప్రీకర్సర్గా పనిచేస్తుంది. సో తద్వారా మన బ్రెయిన్ ఇది కంట్రోల్ చేస్తుంది. అలాగే మెగ్నీషియం సిట్రేట్, మెగ్నీషియం సిట్రేట్ అనేది మనకి ఈ మజిల్స్ని అలాగే రక్తనాళాలని కాపాడుతూ అలాగే మోషన్ ఫ్రీగా అవ్వడానికి ఒక లాక్సేటివ్గా కూడా పనిచేస్తుంది. అలాగే మెగ్నీషియం సిట్రేట్ అనేది ఒక ఆల్కలైజింగ్ కాంపౌండ్గా కూడా పనిచేస్తుంది, మెటబాలిక్ ఎసిడోసిస్ని తగ్గిస్తుంది. అలాగే మెగ్నీషియం థియోనేట్, ఇది చాలా మంచి బెనిఫిట్ ఉంది. ఎందుకంటే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ని దాటుకొని మెదడులోకి వెళ్ళి మనకి కాగ్నిటివ్ పవర్ని పెంచుతుంది, నిద్ర బాగా వచ్చేటట్టు చేస్తుంది, మానసిక సమస్యలను తగ్గిస్తుంది. సో ముఖ్యంగా తీసుకుంటే magnesium glycinate, magnesium citrate, magnesium threonate అనేవి ప్రధానంగా ముఖ్యమైనటువంటి కాంపౌండ్స్. మిగిలిన కూడా ఉన్నాయి నేను ఇందాక చెప్పినవి. సో అవసరాన్ని బట్టి ఏది వాడుకోవాలనేది హెల్త్ కేర్ ఎక్స్పర్ట్ అనేవారు డిసైడ్ చేస్తారు. మనం ఈ మెగ్నీషియం ఏదైతే తీసుకుంటామో మెజారిటీ ఆఫ్ the మెగ్నీషియం మనకి స్మాల్ ఇంటెస్టైన్లో నైంటీ పర్సెంట్ అబ్జార్బ్ అవుతుంది. ఒక టెన్ పర్సెంట్ వరకు మనకి లార్జ్ ఇంటెస్టైన్లో కూడా అబ్జార్బ్ అవుతుంది. మెగ్నీషియంలో ఉన్న ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మెగ్నీషియం యొక్క half life, half life effect అంటే ఏంటంటే మనం ఆ మాత్ర తీసుకున్న తర్వాత, ఆ సప్లిమెంట్ తీసుకున్న తర్వాత ఎంతకాలము అది మన శరీరంలో మనగలుగుతుంది అని, అది థౌజండ్ అవర్స్. హాఫ్ లైఫ్ ఎంత అంటే థౌజండ్ అవర్స్. అంటే మనము వారంలో రెండు రోజులు మూడు రోజులు తీసుకుంటే సరిపోతుంది, రోజు విడిచి రోజు తీసుకున్నా సరిపోతుంది. కాబట్టి ఓవర్ డోస్ కూడా అవసరం లేదు. సో ఈ డోస్ కంట్రోల్ కూడా చాలా కీలకము, హెల్త్ కేర్ ప్రొవైడ్ పరిధిలో మనం వాడుకోవడం అనేది చాలా కీలకము. సో డోసేజ్ అనేది అది టూ హండ్రెడ్ ఎంజీ కావచ్చు, ఫోర్ హండ్రెడ్ ఎంజీ కావచ్చు, కొన్ని సందర్భాల్లో కొన్ని వ్యాధుల్లో థౌజండ్ ఎంజీ వరకు కూడా అవసరం అవ్వచ్చు. సో ఈ దీని యొక్క అబ్జార్ప్షన్ కెపాసిటీ బట్టి అలాగే దాని టైప్ ఆఫ్ దాని ఫామ్ బట్టి మనం డిసైడ్ అవుతాము. సో ఈ విధంగా మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది పేషెంట్ని పర్సనల్గా పరిశీలించిన తర్వాత. అలాగే మెగ్నీషియం అనేది ఇందాక చెప్పుకున్నట్టు అనేక ఎంజైమాటిక్ రియాక్షన్స్ కోఫాక్టర్గా పనిచేయడమే కాకుండా ఈ ఆస్తమా, ఇన్ఫెక్షన్స్, అలాగే ప్రీక్లాంప్సియా లాంటి సమస్యల నుంచి కూడా, ఏట్రియల్ ఫిబ్రిలేషన్, హార్ట్కి సంబంధించిన సమస్యల నుంచి కూడా, అలాగే లెర్నింగ్ డిజార్డర్స్ నుంచి కూడా మనల్ని రక్షించే దిశగా మెగ్నీషియం అనే మినరల్ అనేది ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా విటమిన్ డి జనరల్గా మనకి twenty five O H twenty five hydroxy D అనే ఫామ్లో మనకు లభిస్తుంది, ఇన్యాక్టివ్ ఫామ్లో. అది మెగ్నీషియం దాంతో చర్య జరిపి one twenty five hydroxy vitamin డిగా దాన్ని కన్వర్ట్ చేస్తుంది. తద్వారా అది మన బాడీలోకి అబ్జార్బ్ అవడానికి తోడ్పడుతుంది. అంటే మెగ్నీషియము మనకి సక్రమంగా మన బాడీలో ఉంటేనే మనం తీసుకున్న విటమిన్ డి సప్లిమెంట్ కానీ, మన బాడీ అబ్జార్బ్ చేసుకున్నటువంటి విటమిన్ డి కానీ మనం ఎసిమిలేషన్ అనేది జరుగుతుంది. ఇది సరిగ్గా గమనించకుండా చాలామంది విటమిన్ డి డెఫిషియన్సీ ఉందని విటమిన్ డిని సప్లిమెంట్ రూపంలో వాడినప్పటికీ వాళ్ళకి విటమిన్ డి లెవెల్స్ ప్రాపర్గా పెరగవు, సిమ్టమ్స్లో ఎటువంటి మార్పు రాదు. కాబట్టి ఫంక్షనల్ మెడిసిన్లో ఉన్న, ఫంక్షనల్ న్యూట్రిషన్లో ఉన్న గొప్పతనం ఇది. సో ఇందాక చెప్పినట్లు కొన్ని ఆహార పదార్థాలు మన భాగం మన డైలీ లైఫ్లో భాగం చేసుకోవడం ద్వారా కూడా మన మెగ్నీషియం పెంపొందించుకోవచ్చు. అది అవకాడో కానివ్వండి, ఆల్మండ్స్ కానివ్వండి, అంటే బాదము, అలాగే డార్క్ చాక్లెట్లో, పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడి గింజల్లో, ఆ గ్రీన్ కలర్లో ఉండేటటువంటి డార్క్ గ్రీన్ కలర్లో ఉండేటటువంటి ఆకుల్లో, క్వినోవా ఒక గ్రెయిన్ అది, సో దాంట్లో సన్ఫ్లవర్ సీడ్స్లో ఉంటుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజల్లో ఉంటుంది, బ్రెజిల్ నట్స్లో ఉంటుంది, అలాగే అరటి పళ్ళులో పుష్కలంగా లభిస్తుంది. అలాగే సాల్మాన్ ఫిష్ లాంటి చేపల్లో కూడా మెగ్నీషియం అనేది మనకు పుష్కలంగా లభిస్తుంది. సో దీన్ని మనం ఆహారంలో భాగంగా చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు అనేక రకాలైనటువంటి మెగ్నీషియం ఫామ్స్ ఉంటాయి. సో మన అవసరాన్ని బట్టి మనం దాన్ని వాడుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి మెగ్నీషియం సిట్రేట్ అనుకోండి. సో ఇది సిట్రేట్తో కలిసి ఉంటుంది. దీని మీద Massachusetts institute of technology ఎంఐటిలో దీని మీద రీసెర్చ్ చేయడం అనేది జరిగింది. దాని గురించి కూడా చెప్తాను. ఇది మనకి ఫ్రూట్స్లో ఎక్కువగా లభిస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. బయో అవైలబిలిటీ ఎక్కువ మెగ్నీషియం సిట్రేట్లో, ఈజీగా అబ్జర్వ్ అవుతుంది బాడీలో. ఇది మైగ్రేన్ తలనొప్పి, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అయితే దీంట్లో ఉన్న సమస్య ఏంటంటే దీంట్లో ఉండేటువంటి లాక్సేటివ్ క్వాలిటీస్ అనేవి ఎవరికైనా సరే ఈ కొంత ఇబ్బంది కలిగించవచ్చు. సో దాన్ని చూసుకొని దీన్ని వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కానీ కాన్స్టిపేషన్తో బాధపడుతున్న వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే మెగ్నీషియం గ్లైసినేట్ అని కూడా మీకు చెప్పాను. ఇది కూడా గ్లైసిన్తో కలిసి ఉన్నటువంటి ఒక మెగ్నీషియం ఫార్ములా. ఇది ఎక్కువగా ప్రోటీన్ సింథసిస్లో ఉపయోగపడుతుంది. అలాగే అంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ కానీ, అథ్లెట్స్ క్రీడలు ఆడేవారికి కానీ, శారీరక శ్రమ ఎక్కువ చేసిన వాళ్ళకి కానీ ఈ మెగ్నీషియం గ్లైసినేట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. పర్ఫార్మెన్స్ బాగా పెరుగుతుంది. రికవరీ, ఏదైనా muscle damage tea wear and tear జరుగుతూ ఉంటుంది మనం ఆటలాడేటప్పుడు, రికవరీ తొందరగా జరుగుతుంది. ఇందులో ఉండేటటువంటి గ్లైసిన్ అనే కాంపౌండ్ మనకి బ్రెయిన్లో గాబా ప్రీకర్సర్గా ఉండి స్లీప్ని ప్రమోట్ చేస్తుంది, డిప్రెషన్ లాంటి లక్షణాల నుంచి మనల్ని కాపాడుతుంది. అలాగే మెగ్నీషియం ఎల్ థియోనేట్, ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక మెగ్నీషియం ఫాము. ఇది బీబీబీ అంటారు, blood brain barrier. Blood brain బ్యారియర్ని దాటుకొని అంటే మెదడులో కూడా వెళ్ళేటటువంటి శక్తి దీనికి ఉంటుంది. ఇది అందువల్లనే ఇది బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది, మెమొరీని ఇంప్రూవ్ చేస్తుంది, పిల్లల్లో చదువుకునే సామర్థ్యాన్ని, కోగ్నిటివ్ పవర్స్ని ఇంప్రూవ్ చేసేటటువంటి శక్తి ఈ మెగ్నీషియం థియోనేట్కి ఉంది. కాబట్టి దీన్ని అటువంటి సందర్భాల్లో వాడుకోవాల్సి ఉంటాం. సైకలాజికల్ ఇష్యూస్తో ఎమోషనల్ డ్యామేజ్ అయినా కానీ, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ కానీ, యాంగ్జైటీ కానీ, ఇటువంటి సమస్యలతో బాధపడిన వాళ్ళకి మనం ఇది రికమెండ్ చేయొచ్చు. అలాగే మెగ్నీషియం టారేట్, ఇది కూడా మెగ్నీషియం థియోనేట్ లాగే పనిచేస్తుంది. ఇది కూడా బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ని కాజ్ చేస్తుంది. ఇది మైగ్రేన్ సమస్యకి, అలాగే డయాబెటీస్, ఇన్సులిన్ రెసిస్టెంట్ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. సో వాటి యొక్క ఎక్స్పెన్స్ కూడా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది, వాటి యొక్క ఖరీదు కూడా. అలాగే మెగ్నీషియం సల్ఫేట్, ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఇది జనరల్గా మనం ఇంటర్నల్గా కాకుండా ఎక్స్టర్నల్గా ఎక్కువగా వాడుతూ ఉంటాం థెరపీస్లో. ఇప్పుడు మన పంచకర్మ థెరపీ సెంటర్లో మనం దీన్ని వాడడం జరుగుతుంది. Epsom salt, Epsom salt magnesium sulphate form అది. సో ఇది స్కిన్ ద్వారానే అబ్జర్వ్ అయిపోతుంది. అటువంటి సందర్భంలో మనం బాత్ వాటర్లో వేసుకోవడం కానీ, సో హాట్ వాటర్లో వేసుకున్న దాంట్లో మనము బాత్ వాటర్ ఇమ్మర్షన్ థెరపీ చేసుకోవడం ద్వారా కూడా మనం అనేక సమస్యల నుంచి తగ్గించవచ్చు. అలాగే దాని ఆవిరిని పీల్చడం ద్వారా బ్రీత్లెస్నెస్, ఆస్తమా లాంటి సమస్యల నుంచి కూడా మనం తగ్గించుకోవడానికి కూడా ఈ ఫామ్ అనేది ఉపయోగపడుతుంది. సో ఈ విధంగా అనేక ఫామ్స్ ఉన్నాయి. సో మన ఆరోగ్య సమస్యను బట్టి మనం ఏది ఎంపిక చేసుకోవాలి అనేది దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇందాక చెప్పుకున్నట్లు ఇది ఒక గొప్ప కో ఫ్యాక్టర్. విటమిన్ డిని మన బాడీకి ఉపయోగపడేటట్లు కన్వర్ట్ చేయడంలోనే కాకుండా అనేక ఎంజైమ్ రియాక్షన్స్ ముందుకు తీసుకెళ్ళడంలో కూడా ఇది మనకు ఉపయోగపడుతుంది. మీకు చెప్పాను, అది ఏమవుతుందంటే ప్రధానంగా మనం తీసుకునేటువంటి ఫుడ్ నుంచే మనకు మినరల్స్ లభిస్తాయి. కానీ భూమిలో పోషకాలు కోల్పోవడం వలన ఆ గత కాలం అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి ట్రాన్స్డెన్షియల్ స్టడీస్ చేస్తూ వస్తుంటే చూస్తే ఏం జరిగిందంటే ఈ ఏదైతే ఆహార పదార్థం ఉందో అందులో ట్వంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు ఈ మెగ్నీషియం నిల్వలు అనేవి తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంది. కానీ బాడీలో మెగ్నీషియం డిమాండ్ ఎప్పటికప్పుడు పెరుగుతుంది, స్ట్రెస్ లెవెల్స్ పెరుగుతూ ఉన్నాయి, బీపీ, షుగర్, మెటబాలిక్ డిజార్డర్స్ వస్తున్నటువంటి పేషెంట్స్ పెరుగుతూ ఉన్నారు. అటువంటి సందర్భంలో మెగ్నీషియం కీలకమైన రోల్ ప్లే చేస్తుందని అందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. అలాగే ఎంఐటి యూనివర్సిటీలో రీసెర్చెస్ కనిపెట్టడం జరిగింది. ఇందాక చెప్పాను మీకు, మెగ్నీషియము విటమిన్ సి మెటబాలైట్తో కలిపి మెగ్నీషియం థియోనేట్గా కన్వర్ట్ అవుతుంది. సో ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు కాంబినేషన్ ఆహార పదార్థాలు కూడా మనం తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలను అయితే మనం పొందగలుగుతాం. అలాగే ముఖ్యంగా ఇప్పుడు చాలామంది గమనించాల్సింది ఏంటంటే బాడీలో ఇన్ఫ్లమేషన్ సహసిద్ధంగానే జరుగుతుంది, కణాలు చనిపోతూ ఉంటాయి, కణక్షయం జరుగుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఏమవుతుందంటే ప్రతి పదేళ్లకి కూడా ఒక వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఒక వ్యక్తి యొక్క బ్రెయిన్ అనేది ఫుల్గా పెరుగుతుంది. ఆ తర్వాత ఆ బ్రెయిన్ పెరగడం అనేది జరగదు. సో తరుగుదల ఉంటుంది ఇన్ఫ్లమేషన్ వల్ల. ఎలా తరుగుతుందంటే ప్రతి పది సంవత్సరాలు కూడా ఫైవ్ పర్సెంట్ డికేడ్ అవుతుంది, మన బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో అంటే twenty five years thirty five ఇయర్స్కి ఒక ఫైవ్ పర్సెంట్, అక్కడి నుంచి మళ్ళీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి ఫైవ్ పర్సెంట్, ఈ విధంగా బ్రెయిన్ యొక్క కెపాసిటీ అనేది తగ్గుతూ వస్తుంది. కాబట్టి ఈ బ్రెయిన్ సినాప్సిస్ డ్యామేజ్ అవుతుంది, ప్లాస్టిసిటీ, హిప్పోకాంపస్ ఇవన్నీ డ్యామేజ్ అవడం వల్ల Alzheimer's, Parkinson's, dementia, anxiety, stress, sleep disturbance లాంటి సమస్యలు వస్తాయి. అందుకే వృద్ధాప్యంలో నిద్ర సరిగ్గా పట్టదు. సో అటువంటి సందర్భంలో మనం మెగ్నీషియంని తీసుకోవాలి. మెగ్నీషియం ప్రాపర్గా తీసుకోగలిగితే కనుక మనకి ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ముఖ్యంగా ఎంఐటి యూనివర్సిటీ స్టడీలో తేలినటువంటి మెగ్నీషియం ఎల్ థియోనేట్ని మనం సప్లిమెంట్గా వాడుకుంటే కనుక ఈ వృద్ధాప్యంలో వచ్చే సమస్యల నుంచి మనం మనం కాపాడుకోవచ్చు. కానీ చాలామందికి తెలియని విషయం ఏంటంటే గ్యాస్ ట్రబుల్ మాత్రలు వేస్తూ ఉంటారు. వాటిని ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటారు, పీపీఐస్ అంటారు. ఇవి వేయడం వల్ల కూడా మెగ్నీషియం లెవెల్స్ తగ్గి తగ్గిపోతాయి. అలాగే డయూరిటిక్స్, బీపీ తగ్గడం కోసం డయూరిటిక్స్ వాడతారు. సో బీపీని తగ్గించడానికి ఉపయోగపడుతుంది మెగ్నీషియం, కానీ డయూరిటిక్స్ని వాడడం వల్ల మెగ్నీషియం నిల్వలు తగ్గిపోతాయి. తద్వారా ఏమవుతుంది అంటే మనకి ఈ సినాప్సిస్లో, ఈ నాడీ సందుల్లో సమాచారం అనేది సక్రమంగా వెళ్ళక సో మనకి కోగ్నిటివ్ డిస్ఫంక్షన్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
అనేది మనం గుర్తించాల్సినటువంటి కీలక విషయం. కాబట్టే మనం నిత్య జీవితంలో మెగ్నీషియంని మనం భాగం చేసుకోవాలి మన ఆహారంలో. అలాగే మెగ్నీషియం సప్లిమెంటేషన్ని మన హెల్త్ కేర్ ప్రొవైడర్ యొక్క సూచనల మేరకు మనం వినియోగించుకోగలిగితే కనుక అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. అలాగే హ్యూమన్ స్టడీస్ కూడా జరిగాయి మెగ్నీషియం మీద, డబుల్ బ్లైండ్ ప్లాసిబో స్టడీస్ ఇందాక చెప్పినట్లు. ఇందులో వాళ్ళు ఆల్రెడీ ప్రూవ్ చేశారు ఏంటంటే మన ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్ పెరుగుతుంది, మెగ్నీషియం మెమరీ పెరుగుతుంది, అటెన్షన్ పెరుగుతుంది, ఎపిసోడిక్ మెమరీ పెరుగుతుంది, కాగ్నిటివ్ ఫంక్షన్ పెరుగుతుంది. అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది మెగ్నీషియం తీసుకోవడం వల్ల. అయితే మెగ్నీషియం తీసుకున్నప్పుడు మన బాడీలో ఆ మెగ్నీషియం ఫంక్షన్ సరిగ్గా ఉండడానికి కొన్ని ఇతర ఫ్యాక్టర్స్ కూడా అవసరం అవుతాయి. వాటిని కో ఫ్యాక్టర్స్ అని అంటారు. ఉదాహరణకి మెగ్నీషియం హెల్త్ యూనిట్ తీసుకున్నాం అనుకోండి, అది జనరల్గా ఏ టైంలో తీసుకుంటారు? నిద్రకు ముందు తీసుకుంటారు. తీసుకునేటప్పుడు దాని ఇంపాక్ట్ బాగా ఉండాలి మన బ్రెయిన్ మీద అంటే మన బాడీలో సక్రమంగా విటమిన్ బి సిక్స్ లేదా పీ ఫైవ్ పి ప్రాపర్గా ఉందా లేదా, బి ట్వెల్వ్ ప్రాపర్గా ఉందా లేదా చూసుకోవాలి. అలాగే ఫాస్ఫాథైడోసెరిన్ అని అంటారు, అది ప్రాపర్గా ఉందా లేదా తీసుకోవాలి. కోలిన్ లెవెల్స్ అంటారు, అది ప్రాపర్గా ఉన్నాయా లేదా, విటమిన్ డి లెవెల్స్ ప్రాపర్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. సో అందుకే హెల్త్ కేర్ ప్రొవైడర్ని వినియోగించుకొని ఈ ఫంక్షనల్ న్యూట్రిషన్ మెథడాలజీ ద్వారా మనం ఈ సమస్యల నుంచి దీర్ఘకాలికంగా బయటపడవచ్చు. అలాగే ఈ మెగ్నీషియం సరిగా ప్రాపర్ అబ్జార్బ్ అవ్వాలంటే ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ స్లీప్ ప్యాటర్న్ అనేది మనం ఫాలో అవ్వాలి. తద్వారా మనం మంచి రిజల్ట్స్ అనేవి పొందగలుగుతాము. కాబట్టి మెగ్నీషియం యొక్క ఇంపార్టెన్స్ మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. అందుకు అందులో భాగంగా నేను కొన్ని ఆహార పదార్థాలు కూడా చెప్పాను కాబట్టి వాటిని మీ లైఫ్ స్టైల్ యాడ్ చేసుకోండి. సప్లిమెంట్ రూపంలో మీరు వాడుకోవాలనుకుంటే కనుక మీ టెస్ట్ రిపోర్ట్స్, బ్లడ్ వర్క్ మాకు పంపించడం ద్వారా తగిన సూచనలు మేము ఇవ్వగలుగుతాం. దానికి సంబంధించిన డైటరీ ప్రోటోకాల్ని కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. ముఖ్యంగా గుర్తుంచుకోండి, హైపర్ టెన్షన్కి కారణం మెగ్నీషియం డెఫిషియన్సీ. సో ఈరోజు స్ట్రోక్ రావడానికి కానీ, అలాగే కార్డియోవాస్కులర్ డిసీజ్ కానీ మెగ్నీషియం డెఫిషియన్సీ, దీన్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటే కార్డియోవాస్కులర్ డిసీజ్, స్ట్రోకు, బీపీ ఇలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, అనేక అనారోగ్య సమస్యలు రాకుండా మనం మనం రక్షించుకోవచ్చు. Thank you.